కాకినాడ జిల్లా పెద్దాపురం వైసీపీకి మద్దతుగా నవ్యాంధ్ర ఎమ్మార్పీఎస్ ఆత్మీయ సభ పెద్దాపురం పట్టణం అంబేద్కర్ భవనంలో నిర్వహించారు. ఎమ్మార్పీఎస్ కాతేటి అరుణ్ కుమార్ ఆధ్వర్యంలో ముఖ్య అతిథిగా రాష్ట్ర కార్యదర్శి డోకుబుర్ర శ్రీనివాసరావు పాల్గొనగా ముందుగా బాబు జగజ్జీవన్ రావు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. రాబోయే మే పదమూడున జరిగే అసెంబ్లీ, పార్లమెంట్ సార్వత్రిక ఎన్నికలలో వైసీపీ గెలిపే లక్ష్యంగా మరియు నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలో ఎన్డీఏ కూటమి ఓటమి అంతిమ లక్ష్యంగా మాదిగ, మాదిగ ఉపకులాలను సిద్ధం చేద్దామని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాల అధ్యక్షులు కాతేటి అరుణ్ కుమార్, కోనసీమ అధ్యక్షులు కొట్టుంగ రాజేష్, రాష్ట్ర టీం శ్రీమంతులు బాబ్జీ, అంజలి, పల్లపాటి కాంసీరాయ్, ముప్పిడి ఆనంద్, పలివెల నాగేశ్వరరావు, వేలంగి సత్యబాబు, పలివెల చిన్నచంటి, దొండపాటి సుదర్శన్, పలివెల జనార్దన్ తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున ఈ జరగబోయే మీటింగు మా అధ్యక్షులు, వ్యవస్థాపకులు మరి పరిష్పోకు శ్రీనివాసరావు గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఈ రోజున ఈ మీటింగ్ జరుగుతున్నది. దీని సారాంశం, రేపు మే పదమూడున జరగబోయే సార్వత్రిక అసెంబ్లీ మరియు పార్లమెంటరీ ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా మాదిగలంతా కూడా వైసీపీకి సపోర్ట్ చేసి గెలిపించాలని ఒక సదుద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టాము. కర్నూలు నుంచి శ్రీకాకుళం వరకు ఈ కార్యక్రమం జరుగుతుంది. అన్ని చోట్ల మాదిగలు వైసీపీకి చాలా మద్దతుగా ఉన్నారు. మేము కూడా చాలా గ్రామాలు తిరిగాము. మా అరుణు మరియు జిల్లా టీం అంతా తిరిగి చాలామందిని మోటివేట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా రేపు పదమూడు జరగబోయే ఎన్నికల్లో వైసీపీని గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేయాలని మా కోరిక, మా మనవి. Thank you very much.
ఏం చెప్తాడు ఉండండి ఒకసారి.
అందరికీ నమస్కారం. నేను మీ అరుణ్ కుమార్ కాతేటి. ఈరోజు ఈ యొక్క కార్యక్రమం వైసీపీకి మద్దతుగా మా నవ్యాంధ్ర ఎమ్మార్పీఎస్ పనిచేస్తూ ఉంది. ఎందుచేతంటే మా దళితులకు స్వతంత్రం వచ్చిన డెబ్బై ఐదు సంవత్సరాలుగా మాకు కావాల్సింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కనిపెట్టి మాకు కావాల్సింది ఆయన ఇవ్వడం జరిగింది. అదేంటంటే విద్య, వైద్యం, సామాజిక బాధ్యత. ప్రతి దళిత బిడ్డకు కావాల్సింది ఏంటంటే విద్య ఉచితంగా కావాలి, వైద్యం ఉచితంగా అందాలి. వైద్యం రూపంలో మరి ఆరోగ్యశ్రీ ఇరవై ఐదు లక్షల రూపాయలు పెంచి ఇవ్వడం మరి ఇది రికార్డు స్థాయి ఇది. అలాగే విద్య మాకు సంబంధించిన మా దళిత బిడ్డలు ప్రతి ఒక్కరు కూడా ఇంగ్లీష్ మీడియంలో చదవాలంటే ఎంతో ఇబ్బందులు పడి, ఎంతో కష్టపడి, ఒక పూట తిని ఒక పూట తినకుండా ఉన్నటువంటి డబ్బులు దాచుకొని చదివించుకోవాల్సినటువంటి పరిస్థితులు మాయి. అలాంటప్పుడు కూడా విద్యను మాకు అందించి మా పిల్లలు ఇంగ్లీష్ అనర్గళంగా చదివే జ్ఞానాన్ని సాధించుకోవడానికి తగ్గట్టుగా మరి మాకు విద్యను అందించడం జరిగింది. అలాగే వైద్యాన్ని అందించడం జరిగింది. మరి మాకు కావాల్సినటువంటి సామాజిక న్యాయం మాకు దక్కుతుంది. మరి ఈ ప్రభుత్వంలో మరి మాకు అనుకూలంగా ఉన్నటువంటి అవకాశాలను బట్టి మేము పాడు చేసుకోకుండా ఈ యొక్క ప్రభుత్వానికి మద్దతు ఇస్తూ ఉన్నాం. అలాగే మరి ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మాకు ఆత్మగౌరవం కూడా నిలబడ్డది. అది ఏ విధంగా అంటే నోట్ నెంబర్ నూట నలభై రెండు ద్వారా ప్రతి దళిత సామాజిక వార్డులకు కూడా మరి శ్మశానాలు కూడా మాకు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ విధంగా మాకు ఆత్మగౌరవం నిలబడ్డది, సామాజిక న్యాయం కూడా మాకు దక్కింది. ఎందుచేతంటే మా దళిత బిడ్డల్లో ఎక్కడైనా అగ్రవర్ణాలు ఉన్న వీధులకు వెళ్ళి ఏదైనా ఒక ఇల్లు అద్దెకి అడిగితే మీది ఏ కులం అని అడిగేవారు ఇప్పటి వరకు కూడా. మరి ఇప్పుడు కులమత భేదాలు లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఇళ్ల స్థలాలు జంబ్లింగ్ సిస్టంలో తీసి అగ్రవర్ణాల మయ్యాన్న మరి మాకు ఇచ్చినటువంటి ఇళ్ల స్థలాలకు గాను మేము చాలా గర్విస్తున్నాం. మేము ఈరోజు ఆ స్థలాల్లో ఉంటున్నటువంటి ప్లేసుల్లో మరి మా మధ్యన అగ్రవర్ణాలు ఉన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీలే కాక అగ్రవర్ణాలమైన మాకు మరి మా